నా జన్మదినాన్ని పురస్కరించుకొని శుభాకాంక్షలు తెలిపినటువంటి జిల్లా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా పేరు పేరున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీలో దేశం కోసం, ధర్మం కోసం, ఈ దేశాన్ని ప్రపంచ స్థాయిలో కూడా ముందుకు తీసుకెళ్ళే సదుద్దేశంతో మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు అహర్నిశలు కృషి చేస్తా ఉన్నాడు. అందులో భాగంగానే ఈరోజు దేశవ్యాప్తంగా కూడా సభ్యత నమోదు కార్యక్రమం నడుస్తా ఉంది. ఇక్కడ పార్టీ కార్యకర్తలు ఏర్పాటు చేసినటువంటి మధుగౌడ్ గారు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం చాలా సంతోషకరమైనటువంటి కార్యక్రమం. ఏ రకంగా అయితే ఈరోజు మనం ఈ యొక్క కార్యక్రమం నెరవేర్చుకున్నామో అదే విధంగా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా మన జిల్లాని రాష్ట్ర స్థాయిలో కూడా నెంబర్ వన్ గా సభ్యత విషయంలో నిలపాలని చెప్పేసి ఆశిస్తున్నా. మీ అందరికీ కూడా పేరు పేరు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.
రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సోదరులు రామస్వామి గారి జన్మదినం శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి నలభై ఐదవ వార్డు ఇన్ఛార్జ్, నలభై ఐదవ డివిజన్ ఇన్ఛార్జ్ మధుగౌడ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.